నమస్తే, welcome to Anu Lucky creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో ఉన్నాం. పెబ్బేరు మార్కెట్లో వచ్చేసి పొట్టేళ్ల ధరలు అనేటివి ఎంత అనేది ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రోజు అయితే మార్కెట్కి అయితే చాలా డల్గానే వచ్చినాయి మార్కెట్లో, పెద్దగా హెవీ సైజు అయితే ఏం రాలేదు, తక్కువనే వచ్చినాయి పొట్టేళ్ళు అనేటివి. ఒకసారి ధరలు అనేవి కనుక్కుందాం. ఇక్కడ పిల్లలు అయితే ఉన్నాయి,
తీసాము.
ఒకసారి అయితే రేటు కనుక్కుందాం. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు ఇవి? రేట్ ఏం చెప్తుండే ఇవి?
పోయినాయి పోయినాయి.
పోయినా? ఎంత పోయినా అన్న?
జత పదివేలు రెండు వందలు.
జత పదివేల రెండు వందలు పోయినాయి. ఎన్ని నెలల పిల్లలు?
ఈ మూడు నెలలు ఉంటుంది.
మూడు నెలల. జత పదివేల రెండు వందల దాకా అయితే పోయినాయంట ఇవి. అమ్మకం అయితే అయిపోయినాయంట పెబ్బేరు మార్కెట్లో. నెక్స్ట్ వచ్చేసి పెద్ద సైజు అయితే లేవు, కొద్దిగా సాగర పిల్లలు లాంటివి ఉన్నాయి మార్కెట్లో. అన్న ఏం చెప్తున్నావు రేట్ ఇవి? రేట్ ఏం చెప్తున్నావు అన్న?
పదమూడున్నర పదమూడున్నర చెప్పిన పదమూడు వేలకు అయితే ఇస్తా.
పదమూడు వేలు పదమూడు వేలకి అయితే ఇస్తాడంట. పదమూడు వేల ఐదు వందలు చెప్పిండంట, పదమూడు వేలకి అయితే ఇస్తా అంటాను ఇక్కడ వచ్చేసి మార్కెట్లో. ఎన్ని నెలల పిల్లలు ఇవి? ఎన్ని నెలల పిల్లలు?
పిల్ల మూడు నెలల పిల్లలు.
మూడు నెలల పిల్లలు. మూడు నెలల పిల్లలు అంటున్నారు. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా ఉన్నాయి. ఏం చెప్తున్నా అన్న రేటు?
పదిన్నర పదకొండు వేలు.
పదిన్నర పదకొండు వేలు చెప్తున్నా. ఎన్ని నెలల పిల్లలు ఇవి?
ఐదు నెలల పిల్ల ఉంటుంది.
ఐదు నెలల పిల్లలు. ఐదు నెలల పిల్లలు పదివేల ఐదు వందల దాకా అట్లా చెప్తుంది. మార్కెట్కి అయితే వచ్చినాయి. ఇక్కడైతే వ్యాపారం అయితే జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి పెద్ద సైజు పొట్టేళ్ళు అయితే ఏం పెద్దగా కనపడట్లే, చిన్నగానే ఉన్నాయి పొట్టేళ్ళు అయితే. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు? రేట్ ఏం చెప్తున్నా?
ఎన్ని కావాలా?
రేటు కనుక్కోవడానికి
పన్నెండు వేల కోటి.
ఒకటి పన్నెండు వేల. ఇవి వచ్చేసి ఒకటి పన్నెండు వేలు చెప్తుంది. ఇక్కడ వచ్చేసి ఒకటి ఒకటి పన్నెండు వేలు చెప్తున్నా.
ఎంత ఎంత కడతారు?
రేటు కనుక్కోవడానికన్నా మార్కెట్లో సంద రేట్లు ఎంత నడుస్తున్నాయి అయితే. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా ఒకసారి అడుగుదాం. పెద్ద సైజు పొట్టేలు అయితే ఎక్కువ మొత్తంలో అయితే పెద్దగా అయితే లేవు పొట్టేళ్ళు, అన్ని చిన్న సైజు ఉన్నాయి, సాగుడు పొట్టేలు లాంటివి ఉన్నాయి. అన్న ఏం చెప్తున్నా అన్న రేట్ ఇవి?
పదమూడు వేలు చెప్తున్నా.
ఒకటా? ఒకటి పదమూడు వేలు చెప్తున్నా, అంటే జోడి ఇరవై ఆరు వేలు చెప్తుండే ఇక్కడ వచ్చేసి. ఎన్ని నెలల పిల్లలు?
ఇది ఒక నాలుగు నెలల నాలుగు నెలలు ఐదు నెలలు ఏంటి?
అంటే నువ్వు తెచ్చి నాలుగు నెలలు ఐదు నెలలు అవుతుంది. అంతకుముందు ఎన్ని నెలల పిల్లలు ఉన్నావు?
అంతకుముందు ఒక మూడు నెలల పిల్ల ఉన్నాం.
మూడు నెలలు అంటే అటు ఇటు ఒక పది నెలల పిల్లలు. దీనిలో వయసు అటు ఇటు వచ్చేసి ఒక పది నెలలు ఉంటుంది అంటున్నారు ఇక్కడ వచ్చేసి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. వీటి ధరలు కనుక్కొని మీకు ఫోన్ నెంబర్ పెట్టాలనుకున్నా కానీ ఫోన్ నెంబర్ పెట్టాలంటే ఏమవుతుందంటే వ్యాపారస్తులు చాలా వరకు కాంటాక్ట్ నెంబర్ ఇస్తే వాళ్ళను చాలా సతాయిస్తుందంట, అంటే ఫోన్లు చేసి ఇబ్బంది పెడుతుందంట.
అందుకే కాంటాక్ట్ నెంబర్లు అయితే ఏం తీసుకోవట్లేదు. ఒకసారి అడుగుదాం రేట్లు. ఏం చెప్తున్నా పెద్దనేవి?
పదిహేడున్నర చెప్తున్నాను జోడి.
జోడియా? జోడి పదిహేడున్నర. జోడి పదిహేడున్నర చెప్తున్నా ఇక్కడ వచ్చేసి. ఎన్ని నెలల పిల్లలు ఇవి?
ఇది ఆరు నెలల పిల్లలు.
ఆరు నెలల పిల్లలు. జోడి పదమూడున్నర. ఆరు నెలల పిల్లలు జోడి పదమూడున్నర అంటే ఆరు వేల ఐదు వందల దాకా పడుతుంటాయి. ఆరు వేల ఐదు వందల దాకా పడుతుంటాయి. ఓకే, ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడిగితే అడుగుదాం రేటు. అన్న ఏం చెప్తున్నావు రేటు? ఒకటి పదకొండు వేలు. ఇది వచ్చేసి ఒకటి పదకొండు వేలు చెప్తుండే. ఇవి ఎంత వయసు దీనిది?
ఆరు నెలల ఏడు నెలలు
ఏ నెలలు అంటే మీరు తీసుకొని ఏ నెలలు?
తెచ్చి కూడా మేము తెచ్చి ఏడు నెలల ఆరు నెలలు అయింది మేము తెచ్చి.
ఏ నెలలు మీరు అంతకుముందు అంతకుముందు ఎన్ని నెలలు అయి ఉన్నారు?
తొమ్మిది నెలల పిల్లలు, తొమ్మిది నెలలు అవుతుంది.
మూడు నెలలు అంటే పది నెలల పిల్లలు ఇవి. మొత్తం పది నెలల పిల్లలు ఇవి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినవి. ఎవరి మీది?
మాది వనపర్తి పక్కల కాసింనగర్.
వనపర్తి పక్కల కాసిం నగరం ఉంటాయి ఇక్కడ వచ్చేసి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. ఈ రోజు అయితే మార్కెట్ అయితే చాలా డల్లుగా ఉంది, ఎందుకంటే వర్షం పడుతుంది కదా. వర్షం కారణంగా ఇంకోటి మోడమే ఉంది. అందుకే ఈ వర్షం పడితే అంత లాంగ్ నుంచి వచ్చి వ్యాపారస్తులు ఇక్కడ కస్టమర్లు రాకపోతే ఇబ్బంది కదా మార్కెట్లో. అందుకని చాలా తక్కువ వచ్చింది మార్కెట్కి అనేది. ఎక్కువ మొత్తంలో అయితే సాగుడు బిల్లలు ఎక్కువ మార్కెట్లో. అన్న ఏం చెప్తున్నావు రేట్లు ఇవి? రేట్లు ఏం చెప్తున్నావు?
పోయినావునా?
పోయినా? ఎంత పోయినా అన్న?
అనా అవునా? ఆ మంచి నాకు
అన్న ఎంత పోయినా ఇవి? పదకొండు వేల రెండు వందలు జోడియా? జోడి పదకొండు వేల రెండు వందల దాకా పోయినాయంటే ఇవి. పదకొండు వేల రెండు వందల దాకా పోయినాయంటే ఇవి. ఎన్ని నెలల పిల్లలు ఇవి?
వాళ్ళకే తెలిసింది, కొన్నాం మేము.
మీరు కొన్నారా? ఓకే, ఇక్కడైతే కొన్నాడంట. ఎన్ని నెలల పిల్లలన్నా? ఎన్ని నెలల పిల్లలు ఇవి? ఆరు నెలల? ఇవి వచ్చేసి ఆరు నెలల పిల్లలు ఉంటాయి ఇవి. కొన్న అతడు అతడు ఇప్పుడు మార్కెట్లో. నెక్స్ట్ వచ్చేసి చూస్తున్నారు రేట్లు అనేది. ఎక్కువ మొత్తంలో వ్యాపారస్తులే ఎక్కువ ఉంటారు మార్కెట్లో. ఓకే, ఈ మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మార్కెట్ వచ్చేసి ప్రతి శనివారం అయితే జరుగుతుంది మార్కెట్ అనేది. మన వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి ప్రతి వారం నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఓకేనా? ఇక్కడైతే ఉన్నాయి. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు?
అమ్మేది లేదు, అమ్మేది కావు.
అమ్మేటి కావా?
అంటే తొమ్మిది వేల ఆరు వందలు జత, తొమ్మిది వేల ఆరు వందలు.
జత జత తొమ్మిది వేల ఆరు వందలు.
పెట్టకోకుండా
రేట్లు కనుక్కోనీకే.
జత తొమ్మిది వేల ఆరు వందలు.
జత తొమ్మిది వేల ఆరు వందలు. ఎన్ని నెలల పిల్లలు?
సంవత్సరం పిల్ల, సంవత్సరం పిల్ల, కొమ్ముల పిల్ల.
సంవత్సరం పిల్లలు అంటే ఇవి. జత తొమ్మిది వేల ఆరు వందలు అంటున్నారు వచ్చేసి. తొమ్మిది వేల ఆరు వందలు అంటే చాలా తక్కువ, కానీ అతడు చెప్పింది రాంగ్.
రావాలి.
ఎందుకంటే జత తొమ్మిది వేల ఆరు వందలు అంటే ఎంత? నాలుగు వేల ఐదు వందలు పడుతుంది. నాలుగు వేల ఐదు వందలు చిన్న పొట్టేలు కూడా రాదు. అతడు చెప్పింది కరెక్ట్ కాదు అది. ఎందుకంటే వ్యాపారస్తులు కొంతమంది కరెక్ట్ చెప్పరు. చెప్పేటోళ్ళు చెప్తారు చాలా మంది, చెప్పని వాళ్ళు అయితే చెప్పరు. ఈ పొట్టేళ్ళు అయితే ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు, కానీ వీళ్ళైతే తడుచుకుంటూ వచ్చారు. మొత్తం నానిపోయినాయి. ఎవరు పెద్దనా? ఎవరు?
తుంగుట
తోముకుంటా. ఏ ఏం చెప్తుండ్రు జోడి ఇవి? జోడి ఏం చెప్తుండ్రు?
జోడు పన్నెండు,
జోడి పన్నెండు వేలు చెప్తున్నా. జోడి పన్నెండా? ఒకటి అరవై వేలు లేకనా? ఒకటి పన్నెండు వేల?
ఒకటి పన్నెండు వేలు.
ఒకటి ఒకటి పన్నెండు వేలా? ఓకే, ఇది వచ్చేసి ఒకటి ఒకటి పన్నెండు వేలు చెప్తుండ్రు. జోడి వచ్చేసి. ఎన్ని నెలల పిల్లలు?
పోయలేవు ఇంకా, ఉన్నాయి ఉన్నాయి.
ఎన్ని ఎన్ని నెలల పిల్లలు?
అదే నాలుగు నెలల పిల్లలు.
నాలుగు నెలలేనా? నాలుగు నెలల పిల్లలు అంటుండ్రు, కానీ వీటి వయసు నాలుగు నెలలు ఉండదు, ఎక్కువనే ఉండొచ్చు అని నా అంచనా. ఎందుకంటే ఫోటోలు హైట్ ఉన్నాయి కదా, నాలుగు నెలలు అంటే చిన్న పిల్లలు ఉంటాయి. ఇప్పుడు వచ్చేసి క్లారిటీ చెప్పట్లేదు ఏజ్ అనేది. అన్న ఏం చెప్తున్నా అన్న రేట్ ఇవి? రేట్ ఏం చెప్తున్నావు?
మొత్తమా?
జోలు లెక్క చెప్తున్నావా? ఎట్లా ఒకటొకటి చెప్తున్నావా? ఎట్లా చెప్తున్నావు?
మొత్తం చెప్పాలా ఇట్లా చెప్పాలా?
జోలు లెక్క చెప్పు, ఎంత చెప్తున్నావు?
ఇరవై రెండు వేలు.
జోడి ఇరవై రెండు వేలు అంటే ఒకటి పదకొండు వేలు లెక్క చెప్తున్నావా? వయసు ఎంత పిల్లది? ఎన్ని నెలల పిల్లలు?
ఆరు ఏడు నెలలు ఉంటాయి.
ఆరు నెలలు. ఓకే, ఇవి ఆరు నెలల పిల్లలు అంట. పెద్ద మార్కెట్కి అయితే వచ్చినాయి.